హైదరాబాద్ నగరంలో రామ్ అనే ధనిక బాలుడు ఉండేవాడు. అతని ఇల్లు పెద్దది, బొమ్మలతో నిండి ఉండేది. అతనికి కావలసినవన్నీ దొరికేవి. కాని రామ్ చాలా ఒంటరితనంగా ఉండేవాడు. రామ్ ఇంటి పక్కనే సీత అనే పేద బాలిక ఉండేది. ఆమె చిన్న చిన్న గదుల్లో ఉండే చిన్న ఇంట్లో ఉండేది. ఆమెకు బొమ్మలు లేవు, చాలా వస్తువులు కూడా లేవు. కాని సీత చాలా సంతోషంగా ఉండేది. ఒకరోజు రామ్ తన బాల్కనీలో నుండి చూస్తుండగా సీత రంగురంగుల బహువర్ణపు కాగితాలతో ఎలిఫెంట్ చేస్తున్నాడు చూశాడు. రామ్కి చాలా అసూయగా వేసింది. అతని దగ్గర అందమైన బొమ్మలు ఉన్నాయి కాని ఆడటానికి ఎవరూ లేరు. రెప్ప మూతపడేసరికి సీత తన చేసిన ఎలిఫెంట్ పైకి ఎగురవేసింది. గాలికి ఎగురుతూ అది రామ్ బాల్కనీలో పడింది. రామ్ దానిని తీసుకుని చూశాడు. అది చాలా అందంగా ఉంది. తరువాత రోజు రామ్ సిగ్గుతో సీతా దగ్గరకు వెళ్ళాడు. నీ తిరిగి ఇచ్చి, ఇది చాలా బాగుంది. నువ్వు నాతో ఆడుతావా అని అడిగాడు. సీత చాలా సంతోషించింది. అవును అని చెప్పి వాళ్ళు కలిసి ఆడుకోవడం మొదలు పెట్ట. నీతి: నిజమైన స్నేహానికి డబ్బు అవసరం లేదు. మంచి స్నేహితులు మనల్ని సంతోషంగా ఉంచుతారు.